వృశ్చికరాశి వారికి విశాఖ నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము. మరి వీరికి 2021, 22, 23 నుండి కూడా ఎన్నో అవమానాలు కావచ్చును, మనీ లాస్ కావచ్చును, ప్రదేశ మార్పులు కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, వివాహం కాని వారికి వివాహం జరిగి డైవర్స్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితులు కావచ్చును, లేదా ఎవరో ఒకరు మరణ వార్త కావచ్చును, మిమ్మల్ని ఎంతో కలిసివేసేటువంటి సంఘటనలు ఎదురైనటువంటి పరిస్థితులు, మీ సొంత రక్త సంబంధీకులే మీకు చెడు తలపెట్టేటువంటి సంవత్సరాలు గడిచిపోయాయి. 2025లో ఖచ్చితంగా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రాజయోగం పట్టబోతుంది అంటే ఎలాంటి అతిశయోక్తి లేదు, ఖచ్చితంగా కూడా. కానీ కొంత గురుగ్రహం మాత్రము మీకు మైనస్ అయితే ఉన్నాడు, అదైతే గుర్తుంచుకోండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. మరి ఈ రాశి స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా అన్నింటా కూడా అనుకూలమే ఉంది. కొంత అష్టమ గురువు ప్రభావం వల్ల లోగడ నిలిచినటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. మానసికంగా కూడా ధైర్యంగా ఉంటారు. ఏకపక్ష నిర్ణయాల వల్ల కుటుంబంలో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. మీ ప్రేమాభిలాషలు ఫలిస్తున్నాయి. మీ ధైర్యానికి ప్రశంసలు కూడా అందుతున్నాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రతి విషయంలో మంచి అభివృద్ధి ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మంచి గౌరవము ఉండేటువంటి పరిస్థితి ఉంది. మీరు తలచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలోనే పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. చక్కగా సకాలంలో మరియు అవలీలగా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. స్నేహితులతో మంచి సఖ్యత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి విషయంలో మంచి అభివృద్ధి కనబడుతుంది. పట్టిందల్లా ఒక బంగారంగా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. మరి కీర్తి అభివృద్ధి అంటే ఇక్కడ మీ పేరు ప్రఖ్యాతలు అభివృద్ధి చెందేటువంటి సంవత్సరంగా మీరు గుర్తుంచుకోవాలి. ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా తీవ్రంగా ఒక విషయం గురించి మీ మనసు పదే పదే ఆలోచించేటువంటి సందర్భంలో కొంత హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అదైతే ఆలోచించుకోండి. ఎందుకంటే జరిగింది మనం ఏం చేయలేం, జరుగుతుంది, ఏమైనా మార్చొచ్చునా అనేది మీ చేతుల్లోనే ఉంది. సో భూమి, అదేవిధంగా గృహము, విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. శత్రువులకు కూడా మీరు మిత్రులను చేసుకునేటువంటి సంవత్సరం ఈ సంవత్సరము. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వచ్చును. చిన్న పెద్ద వ్యాపారస్తులకు ఆనందంగాను అదేవిధంగా ఆకర్షణగాను ఉండేటువంటి పరిస్థితి ఉంది. చేతి పనుల వారికి అభివృద్ధి ఎంతో అద్భుతంగా కనబడుతూ ఉంది. ఆదాయం బాగుండును. అదేవిధంగా చాలా సమర్థవంతంగా కూడా పనులు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి రెండు పంటలు కూడా వీరికి అద్భుతంగా లాభిస్తున్నాయి. దళారీల ద్వారా అభివృద్ధి కూడా కనబడుతుంది. చిన్న పెద్ద పరిశ్రమల వారికి యోగ కాలంగా మారబోతుంది. యోగము అంటే అద్భుతం జరగబోతుంది.
అదేవిధంగా వైద్య రంగము కావచ్చును, మెడికల్, కిరాణా, అదేవిధంగా వారికి చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు వచ్చినను తప్పకుండా కూడా చివరకు మేలు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. పట్టుదలతో ప్రతి పని కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ హోదా వ్యక్తులతో మీకు పరిచయం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ పరిచయాలు కూడా అద్భుతంగా ముందుకు వెళ్తాయి. ఒక విషయంలో కొంత మనస్తాపంగానైతే ఉండబోతున్నారు ఈ సంవత్సరం మొత్తము కూడా. ఇతరులు లేక భార్య లేక భర్త మూలకంగా కొంత ధనాదాయము అభివృద్ధి అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. గ్రామ సంఘములలో మీ హోదా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. విందులు వినోదాలు ఎక్కువ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ సహకారం అందును. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో సముచిత నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ సొంత విషయాలలో మంచి పరిజ్ఞానంతో మీరు ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఇతరులకు కావచ్చును, విద్యార్థులకు కావచ్చును, ఈ సంవత్సరం కొంత అనుకూలంగా గోచరిస్తూ ఉంది. టీవీ, వీడియో, అదేవిధంగా రేడియో, సినీ, నాటక రంగస్థల పురోహితులు, దేవాలయము, అదేవిధంగా రంగము వారికి అభివృద్ధి కావచ్చును, జనాకర్షణ కావచ్చును కనబడుతుంది. లోగడ నిలిచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి గొడవలతో చిక్కులతో ఉండేటువంటివి కొంత సర్దుమణిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. కోర్టు తగవులు కావచ్చును, సోదరుల యొక్క విరోధము కావచ్చును. ఈ సంవత్సరము ఒక పక్షాలను నిలిచేటువంటి పరిస్థితి ఉంది. గత 2-3 సంవత్సరాల నుండి కూడా మాది కేసు నడుస్తుంది, గత 2-3 సంవత్సరాల నుండి కూడా మాకు పంచాయతీ నడుస్తుంది అని అనుకునేటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా కూడా ఏదో ఒక ఎండ్ కార్డు పడేటువంటి పరిస్థితి ఉంది. మీ మాట కోసం ఇతరులే ఎదురు చూసేటువంటి సందర్భం అంటే అంత అద్భుతంగా కూడా వృశ్చిక రాశి వారు మాట్లాడతారు. మరి వాహన ప్రమాదాలు ఉన్నాయి, నూతన వాహన కొనుగోలు ఉంది, వాహన ప్రమాదాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ దారుల వారికి అదేవిధంగా ఫైనాన్స్ వారికి ఆదాయం బాగా కనబడుతుంది. చిన్న చిన్న నష్టములు వచ్చినను కూడా ఈ సంవత్సరము నందు రికవరీ అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గతములో కంటే అంటే అసలు 1, 2 అనేటువంటి విషయాలు కాదు, కానీ చాలా విషయాలలో కూడా వృశ్చిక రాశి వారు కొన్ని కొన్ని చేతులారా మీరు చేసుకున్నటువంటి తప్పులకే బాధపడేటువంటి సందర్భం ఇది. కనుక ఎప్పుడైనా కూడా ఏదో ఇప్పుడు ఈ వయసులో ఇది జరిగిపోయింది, మరలా రేపు చూసుకుందామని అనుకుంటే మాత్రం కుదరదు. కర్మ అనేటువంటిది అనుభవించాల్సిందే ఖచ్చితంగా కూడా. కనుక 2022 కావచ్చును, 2022, 2021 ఈ సంవత్సరంలో కొంత మీరు మనీ ఇన్వెస్ట్మెంట్స్ చేసినటువంటి సందర్భాలలో మనీ లాస్ కావచ్చును, ల్యాండ్ కొన్న సందర్భాలలో కావచ్చును, లాస్ కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్స్లో మీకు కొంత మీ చెడ్డ పేరు కావచ్చును, లేదా ఇప్పుడు మీరు ఎక్కడి నుంచో డబ్బులు తెచ్చి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, సో దానివల్ల ఇక్కడ మనీ స్ట్రక్ అయిపోయింది. కనుక అసలు ఇలాంటి సంబంధించిన విషయాలు తప్పకుండా 2025లో మీకు కొంత ఒక ఎట్లా అంటే బాగా ఉక్కపోసిన తర్వాత ఒక గాలి ఏ విధంగానైతే వస్తుందో మరి ఆ విధంగా మనకు తోడు వచ్చేటువంటి పరిస్థితి. కనుక భార్యాభర్తలు ఖచ్చితంగా గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. వృశ్చిక రాశి వారికి కొంత గడ్డు కాలం అయితే ఉంది. సో కుదిరితే ఒకసారి ఈ యొక్క మన గాణగాపురం కావచ్చును, లేదా మనకు గురువుకు సంబంధించింది ఎక్కడైనా కూడా వెళ్ళి ఒక నిద్ర అక్కడ చేసేటువంటి మంత్రాలయమైనా కూడా ఒక నిద్ర అక్కడ చేసి గురు సేవ చేసుకోండి. విన్నారా? మంచి ఫలితం ఉంటుంది. All the best.